సార్ మీరు.
3 రోజుల క్రితం సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రాత్రిపూట ఒక వ్యక్తిని బలవంతంగా కొందరి దగ్గర డబ్బులు తీసుకొని చంపేయడం జరిగింది. సో దానిలో ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు ఇద్దరు నిందితుల్ని ఈరోజు అదుపులో తీసుకోవడం జరిగింది. కేసు వివరాల్లోకి వస్తే 2వ తారీఖు నాడు, ఈ నెల 2వ తారీఖు నాడు, ఏప్రిల్ 2వ తారీఖు నాడు ఈవినింగు కొంతమంది ఉత్తరప్రదేశ్ చెందిన మైగ్రెంట్ లేబర్స్ ఇక్కడ మన దగ్గర వర్క్ చేసుకొని ఒక ఐదుగురు ఉండేది. ఆ ఐదుగురు వర్క్ చేసుకుని వెళ్తూ ఉంటే కొంతమంది బైక్లో వెళ్ళారు. ఒక ముగ్గురు ఫ్రెండ్స్ ఆటోలో వెళ్దామని చెప్పి జామ్ జామ్ దాబా నుండి ఒక ఆటో ఎక్కారు. ఆ ఆటోలో అప్పటికే ఒక డ్రైవరు అండ్ ఒక వెనక ప్యాసింజర్ కూడా ఉన్నాడు. సో వాళ్ళిద్దరు యాక్చువల్గా ఇలా ఎవరైనా రోడ్డు మీద దొరికితే వాళ్ళను బెదిరించి డబ్బులు తీసుకునే ఆలోచనతో ఈ ఏరియాకి వచ్చారు. సో దానిలో ముగ్గురు ముఖ్యంగా మొయినుద్దీన్, మహమ్మద్ ఇజాక్, మహమ్మద్ కైఫ్ వీళ్ళు ముగ్గురు కూడా ఆటోలో ఎక్కారు. ఆల్రెడీ ఆటోలో మహమ్మద్ ఇస్మాయిల్ అండ్ ముదసిర్ వీళ్ళిద్దరు ఆల్రెడీ ఆటోలో ఉన్నారు. సో సంగారెడ్డి రూరల్ కంది దాటిన తర్వాత కొద్దిగా ముందుకు పోయిన తర్వాత ఈ కత్తి తీసి ఆ ముగ్గురిని బెదిరించి వాళ్ళ దగ్గర నుండి ఒక దగ్గర 1000 రూపీస్, ఒక దగ్గర 500 రూపీస్ తీసుకొని కొంచెం ముందుకు పోయిన తర్వాత వాళ్ళిద్దరిని కూడా కిందికి నెట్టేయడం జరిగింది. ఒకరు ముందు కూర్చున్నారు, ఇద్దరు వెనక కూర్చున్నారు. వాళ్ళందరినీ కూడా రన్నింగ్ ఆటోల నుండే చంపాలనే ఉద్దేశంతో డబ్బులు తీసుకొని వాళ్ళని బయటికి నెట్టేయడం జరిగింది. సో దాంతో ఇంజురీస్ అయ్యాయి వాళ్ళందరికీ. ఆ ఇంజురీస్లో మొయినుద్దీన్ అనే అతను ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అక్కడితో ఆగకుండా మళ్ళీ ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ పటాన్చెరు లిమిట్స్లో కూడా మళ్ళీ ఇంకో వ్యక్తి దగ్గర అతను ఆపి మళ్ళీ అతని దగ్గర కూడా ఒక కత్తి చూపించి అతని దగ్గర ఒక 15,000 డబ్బులు తీసుకొని ఒక 1000 రూపాయలు వాళ్ళ సెల్ ఫోన్కి ఫోన్పే చేయించుకొని అక్కడ నుండి అతను కూడా బెదిరించి మళ్ళీ ఒక బార్ దగ్గరికి పోయి అక్కడ మళ్ళీ వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ అక్కడి నుంచి తెల్లారి వాళ్ళు పారిపోవడం జరిగింది. సో ఇది ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే కంప్లీట్గా Sangareddy sub divisional officer DSP Sattaiah ఒక 3 టీంలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పటాన్చెరులో కూడా ఒక క్రైమ్ రిజిస్టర్ చేసి పటాన్చెరు, సంగారెడ్డి రూరల్ 2 క్రైమ్ నెంబర్స్ రిజిస్టర్ చేసి సిసిఎస్ టీమ్స్ కూడా చేసి ఒక 3 బృందాలుగా విడిపోయి 3 డేస్ నుండి అన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి ఫైండ్ అవుట్ చేస్తే ఈరోజు ఆఫ్టర్నూన్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ దగ్గర నుండి ఒక ఆటోలో నెంబర్ లేని ఒక ఆటో, అలాగే ఒక 2000 రూపాయలు, ఒక కత్తి, ఒక ఫోను వీళ్ళ దగ్గర నుండి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ హైదరాబాద్లో నాంపల్లి దగ్గర ఉండేవాళ్ళు. సో వీళ్ళు ఒకతను కార్పెంటర్, ఇంకొకతను ఆటో డ్రైవరు. సో వీళ్ళిద్దరు కూడా ఇటు జహీరాబాద్ ఇటు సైడ్ తిరుక్కుంటూ ఇట్లాంటి ఈ దొంగతనాలకి, ఎక్స్టార్షన్స్, ఈ రాబరీ టైప్ చేయడానికి, దారి దోపిడీలు చేయడానికి ప్లాన్ చేసుకుని ఇటు సైడ్ రావడం జరిగింది. సో ఈ సందర్భంగా వీళ్ళిద్దరిని చాలా ఇమీడియట్గా పట్టుకున్నందుకు I appreciate Sangareddy sub division police officers, CI Sangareddy rural, SI Kondapur, SI Sangareddy rural Vinay and CCS teams అందరినీ కూడా ఈరోజు అప్రిషియేట్ చేస్తున్నాం. Thank you.